namaste ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగానే ఉన్నానండి. పూజ గురించి చెప్తున్నాను. రథసప్తమి పూజ ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారము తెల్లవారుజామున 5:40 నిమిషాల నుండి 5వ తేదీ తెల్లవారుజామున 3:31 నిమిషం వరకు ఉంటుందండి. చూసారా, నేను పాలు, లక్ష్మీదేవి కదండి, ముందుగా మనకు అవసరమైనవి అవే కదండి. ఉదయాన్నే పాలుని అలా తీసుకొస్తున్నాను. లక్ష్మీదేవి తలపై పెట్టి తీసుకొచ్చానండి. ముఖ్యంగా ఏంటంటే ఇల్లు శుభ్రం చేసుకోవాలండి చక్కగా. ఆ తర్వాత మనం ఈ పూజా కార్యక్రమం చేసుకుందాము. పువ్వులు తీసుకొచ్చారండి మా వారు. నేను చెప్పలేదండి, తీసుకొచ్చారు చక్కగా పువ్వులు, చెరుకు గడలు. మనకి ముఖ్యంగా కావాల్సినవి ఒక ఇత్తడి గిన్నె అండి. నేను ఒక రాగి చెంబు తీసుకున్నాను. అలాగే దేవుడి సామాన్లన్నీ శుభ్రం చేసుకున్నానండి. పువ్వులు ఇవన్నీ నా దగ్గర పెట్టుకున్నాను. చెరుకు గడలను ఏం చేయాలంటే మంచిగా శుభ్రంగా కడిగేసి పెట్టుకోవాలండి. ముందుగా ఏం చేస్తున్నానంటే తులసమ్మ దగ్గర పెట్టుకోవాలి కదండి. శుభ్రంగాను పసుపు రాసేసుకొని ఒక బల్ల పైన ముగ్గు వేసుకున్నానండి. అలాగా సూర్యనారాయణకి పెట్టే ఇష్టమైన ముగ్గు అలా చేసుకొని తర్వాత దాన్ని ఒక ప్రక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ముందుగా మనం నైవేద్యం తయారు చేసుకోవాలి కదండి. చెరుకుని శుభ్రం చేసేసాను చక్కగా. అమ్మకి మన వంటల తల్లి ఉంది కదా, ఆ స్టవ్ని శుభ్రం చేసుకున్నానండి. చేసుకొని ఇప్పుడు పిడకలు పెట్టచ్చు కానండి, స్టవ్ పోతుంది. బయట వెలిగించే ఇది మాకు అంతగా అలవాటు లేదండి, ఇలాగే చేసుకుంటాను ఎప్పుడూను. మనం మనస్ఫూర్తిగా దైవభక్తితో చేయాలి కానండి. నారాయణ స్వామికి, సూర్యనారాయణ స్వామికి ఎలాగైనా పర్వాలేదు. ఇలాగా ఇత్తడి గిన్నె శుభ్రం చేసుకొని చక్కగా బొట్లు పెట్టుకున్నానండి. ఆ బొట్లు ఆ గిన్నెని స్టవ్ పైన పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత తీసుకొచ్చాను కదండి పాలని, ఆవు పాలే ఉండాలండి తప్పనిసరిగా. ఆవు పాలని వేసుకున్నాను అలాగే గిన్నెలో. అలాగే ఇంకొక చిన్న ఇత్తడి గిన్నెని తీసుకున్నానండి. దాన్ని కూడా చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను. ఇది దేనికంటే మనం రైసు కడగకూడదు కదండి, నేతిలో నానబెట్టి ఉంచుకోవాలి. ఇలాగా వేసుకున్నానండి, అందులో కలిపేసి ఉంచేసాను. ఇక స్వామివారికి ఇలాగా అలంకరణ చేసుకున్నాను కదండి. దీనిపైన ఇది ఒక ప్రక్కన పెట్టుకొని ఈలోపు పాలు చూడండి బాగా పొంగుతున్నాయి. ఈ రథసప్తమి తాలూకు విశిష్టత ఏంటంటే సూర్యనారాయణ స్వామి జన్మదినం అండి. ఆ రోజు స్వామి మనకి అత్యంత శక్తివంతుడిగా కనిపిస్తారు. ఆ రోజు ప్రసారణ కిరణాలు కూడా చాలా అధికంగా ఉంటాయి. అందుకు స్వామి మనల్ని కాపాడాలని మనం పూజ చేసుకుంటామండి. స్వామిని చక్కగా ఆరోగ్యాన్ని ఇవ్వాలని తప్పనిసరిగా మనం చేసుకోవాలండి పూజ. మనకి ఇళ్ళలో కనిపించే దైవం ఒక్కటే కదండి, సూర్యనారాయణ స్వామి.
అత్యంత ముఖ్యంగా ఇంకా ఏంటంటే మనం ఇలాగా తయారు చేసుకునే ముందు ప్రొద్దుటే లేచి శుభ్రం చేసుకొని మంచిగా జిల్లేడాకులు, తెల్ల జిల్లేడాకులు ఒక 7 కానీ, లేదంటే చిక్కుడాకులు ఒక 7 కానీ మన శరీరంపై పెట్టుకొని తలస్నానము చేయాలండి శుభ్రంగాను. అదిగోండి స్వామి కనిపిస్తున్నారు, దగదగ మెరిచిపోతున్నారు. పూజకి రెడీ అయిపోతున్నానండి. నైవేద్యం తయారైపోయింది. నైవేద్యం చేసేటప్పుడు మనం చెరుకుగడతో కలిపాం కదండి, చాలా మంచిదండి. గరిటె పెట్టకూడదు. మామూలుగా ఇంట్లో ముందు దీపారాధన చేసేస్తున్నానండి. ప్రసాదం నైవేద్యం తయారైపోయింది కదా, స్వామికి ఇలాగా అలంకరణ చేసుకున్నాను. స్వామిని మనం వేడుకోవాలండి, మనం ఎలాంటి రోగబారిని పడకుండా స్వామి కాపాడు అని. ఈయన పూజ ఈ రథసప్తమి రోజే మంచిగా మనం చేసుకుంటామండి. సంవత్సరానికి ఒకసారి కదండి, తప్పనిసరిగా చేసుకోండి. మనం ఆరు బయట కూడా దీపారాధన చేసుకోవాలండి. ఏంటంటే కొందరు ఆవు పిడకలతో చేసి బయట పెట్టి పాలు పొంగించి చేసుకుంటారు కదండి, అలాగే చేసుకోవచ్చు. మనం స్టవ్ పైన కూడా పెట్టి చేసుకోవచ్చండి. స్వాములు ఏం చెప్తారంటే మనం నైవేద్యం మంచిగా మనస్ఫూర్తిగా మంచిగా చేసి పెట్టడం ముఖ్యమండి. అలా చేసినా పర్లేదు. అయితే స్వామికి ఎరుపు రంగు ఇష్టం కదండి, అందుకని నేను ఎర్ర ఒత్తులు 7 ఒత్తులుగా చేశానండి. ఒకే దాంట్లో 7 అలాగా నేను కలిపి పెట్టేశానండి. పెట్టేసేసి ఇంకా బయట దీపారాధన చేసుకుంటున్నానండి మా తులసి దగ్గర. అక్కడ అగోండి చక్కగా చిక్కుడు ఆకులు అలాగా చేసుకున్నాను, 7 ఆకుల్లో వేస్తున్నాను. మనం ఈ నైవేద్యం పెట్టేటప్పుడు తప్పనిసరిగా 7 ఆకుల్లో పెట్టి పెట్టాలండి స్వామికి. అలాగే మనం ఆ నైవేద్యాల్ని అందరికీ పంచిపెడితే చాలా మంచిదండి. ముఖ్యంగా ఆర్ఘ్యం అండి, స్వామికి ఆర్ఘ్యం సమర్పించుకోవాలి. ఒక రాగి చెంబులోని ఎర్రని కుంకుమ, మన కుంకుమ వేసుకోవాలండి. ఎర్ర పువ్వులు కుంకుమ వేసుకొని స్వామికి ఆర్ఘ్యం సమర్పించుకోవాలి. ఇది తప్పనిసరి అండి. ముందుగా ఇదే చేసుకోవాలి మనం. ఇలానే స్వామి మనకి ఎంతో ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. ముఖ్యంగా మనకి గుండెకి సంబంధించిన వ్యాధులు ఏమీ రావండి ఇలా చేసుకోవడం వల్ల. ఆ తర్వాత తులసమ్మని శుభ్రంగా అలంకరించుకున్నానండి. అలంకరించుకొని ఇగోండి 7 ఒత్తులు పెట్టుకున్నాను కదా, ఎర్ర ఒత్తులు దీపారాధన చేసుకుంటున్నాను. చక్కగా స్వామి ఎంత తేజస్సుగా కనిపిస్తున్నారండి. ముఖ్యంగా ఆరు బయట మనం ఇలా పసుపుతో కానీ పేడతో కానీ అలికి ముగ్గు పెట్టుకొని పూజ చేసుకోవాలండి. సూర్యనారాయణ స్వామి మన ఆరోగ్యాన్ని ప్రసాదించడమే కాకుండా గత జన్మ పాపాలను కూడా నివారిస్తారండి స్వామి. అంత శక్తివంతమైన స్వామి కదండి. ఈ నెలంతా ప్రతి ఆదివారం మనం చేసుకోవచ్చండి. రథసప్తమి రోజే చేయాలి, చేయలేని వారు ఉంటే తర్వాత మనం చేసుకోవచ్చు. ఒక ఆదివారం చేసుకోవచ్చు. నెలంతా చేసుకుంటే మరీ మంచిదండి.
ముఖ్యంగా ఆదిత్య పఠనం చేసుకోవాలండి. స్వామి పూజ అయిపోయింది కదండి, దేవుడి గదిలోకి వచ్చి ఇలాగా నేను మీకు తెలియచేస్తున్నాను. మీరు బాగుండాలి, నేను బాగుండాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా రథసప్తమి పూజని చేసుకోండి. స్వామి మనకు ఆరోగ్యాన్ని తప్పనిసరిగా ప్రసాదిస్తాడు. నమో సూర్యనారాయణాయ నమః.